జిల్లా కేంద్రంలోని కోదండ రామాలయంలో కార్తీక మాసం అమావాస్యను పురస్కరించుకుని పట్టణంలోని సౌందర్యలహరి భక్తులు సామూహిక సౌందర్యలహరి శ్లోకాలు పారాయణం చేసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేశారు. కార్యక్రమంలో వందలాది మంది మాతలు భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమంలో సౌందర్యలహరి నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ, ప్రముఖ వ్యాఖ్యాత పంపాటి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మాజీ ఆలయ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి సిద్ధ్యర్థం సకల సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయే అర్చనం మంగళ నీరాజనం బ్రాహ్మణ అన్యోన్య సహాయేన కారయిష్యే. మంగళాశాసనపరైర్మద ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయా.
చేయాలని, అలాగే ఈవేళ ముప్పై రోజులు ఒకెత్తు, ఆఖరి రోజున కార్తీక మాసంలో ఎవరైతే, అది శివపురాణమే చెప్తూ ఉంది, ఎవరైతే ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూప.
మనం ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఎంతో ఆనందదాయకం. సరిగ్గా మూడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు. భాస్కర్ శర్మ గారు ఇప్పటికీ ఫోన్ చేస్తా ఉన్నాడు, కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు. జగి
అని ప్రతి సంవత్సరం కార్తీక మాసం భోజనం ఉంటుందండి.
ఈ యొక్క శ్లోకం ద్వారా తినే అన్నము కూడా ప్రసాద రూపకంగా.
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ మన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జై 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 జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జై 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 జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జై జై జై.
నీ పేరు ఉంది కదా, లావణ్య కదా. ఇగో ఎవరైనా ఆడియమనేది గ్రూప్లో నెంబర్ పెట్టేసేది మీరు. జే కదా మీది ఉంది నా దగ్గర. ఎట్లున్నాయి వంటలు? రాధ ఎందుకు చేస్తుంది? ఫోన్ చేసినట్టు నువ్వు నెంబర్ చెప్పొచ్చాను. ఆగుతావా?
మీదున్నదో టచ్ అయిందో ఏమో.
అదేంది మాతోడు అంటే ఆగుతా. ఆగు.
ఏంది బ్యాగ్ ఎట్లా మనంతా కార్యకర్తలమే. నేను ఇప్పటివరకు ఎవరు కూడా చేరారు అనుకోను.
తిన్నోళ్లకు డబుల్ డబుల్ పుణ్యాలు. మీ ఇష్టం మరి.